శ్రీమాత్రే నమః. Jhansi Trending Shorts ఛానల్కు స్వాగతం. మీరు గనక మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని డివోషనల్ స్టోరీస్ కోసం మన ఛానల్ని అందరికీ షేర్ చేయడం మర్చిపోవద్దు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి.
ధర్మరాజు కాలము దారిచ్చాయి అంటే కాలమునకు వశుడు కాడు, అంటే మృత్యువు లేదు. అందుకే రమణ మహర్షి దగ్గరికి వెళ్ళి భగవాన్ మీరు చచ్చిపోతారని మాకు భయంగా ఉంది అంటే ఆయన నవ్వి, నాకు చావెక్కడుంది, నేను ఎప్పుడూ ఉండేవాణ్ణి, మీరు వెళ్ళిపోతారేమో అనేవారు. మీరు వెళ్ళిపోతారేమో అంటే నేను వెళ్ళడానికి చోటు ఎక్కడుంది, నేను అంతటా పరివ్యాప్తము చెందిన ఆత్మస్వరూపుడను అనేవారు ఆయన. ఈ ఆత్మస్థితి పొందిన వాడికి శరీరము పడిపోవడం గురించి బెంగ ఉండదు. ఇది పంచభూతాలు వెళ్ళిపోతాయి, ఆత్మ ఇలాగే ఉంటుంది నమ్మారు. ఆత్మగా ఉండిపోయారు. ఆత్మగా అరుణాచలమునంద జ్యోతి రూపముగా, అదే ఇందాక చెప్పినటువంటి దేవకీ వసుదేవులు అరుణాచలం కొండలో కలిసిపోయారు. కానీ దేహము పడిపోయేంత వరకు జ్ఞాని రోగము దీనికి వస్తే సాక్షిగా ఉంటాడు. మనం రోగం వస్తే దాంతో తాదాత్మ్యత చెందుతాం, దాన్ని కూడా సాక్షిగా గమనిస్తాడు. ఆ రోగాన్ని కూడా సాక్షిగా ఉంటాడు తనంత తాను శరీరం పడిపోయే వరకు. కాబట్టి ఇప్పుడు ఆయన ఉన్నాడా లేడా? అందరిలాగే ఆయన తిరుగుతారు, అందరిలాగే ఆయన ఓ కర్రట్టుకుంటారు, ఓ గోచి పెట్టుకుంటారు, తిరుగుతూ ఉంటారు. ఆయన ఉన్నట్టా లేనట్టా అంటే ప్రారబ్ధమైపోయేంత వరకు ఈ శరీరం వచ్చేసింది కాబట్టి అది పడిపోయే వరకు శరీరం ఉంటుంది. కాబట్టి తగిలించుకున్న బంధనాలివి ఆ ఉండడం. అంతేకాని అవి తగులుకున్న బంధనాలు కావు. తగులుకున్న బంధనాలు మనవి, మనకి రాదు విడిపించుకోవడం. తగిలించుకున్న బంధనాలు జ్ఞానివి. అందుకని ఆయన తగిలించుకుని పూర్వం ఎలా ఉన్నాడో అలాగే ఉన్నట్టున్నాడు, ఎవ్వరికీ తెలియదు. అతను ఒకసారి గుండెల మీద పెట్టుకుని యమునని దాటి వెనక్కొచ్చాడు. అందుకే ఆడపిల్ల నొదలమని వసుదేవుడు ఏడవడు, దేవకి ఏడుస్తుంది. కాబట్టి ఇంకా మోహం ఎవరిని పట్టింది అంటే విష్ణుమాయ దేవకి యందు ఉన్నది. తల్లి కాబట్టి ఉండాలి, లేకపోతే కంసుడికి అనుమానం వస్తుంది. ఇప్పుడు ఏమైంది, ఈ ఆడపిల్ల ఏడ్చింది. ఏడిస్తే వీళ్ళందరూ లేచారు. ఇది వీళ్ళ ప్రజ్ఞ అనుకుంటున్నారు. ఇది విచిత్రం. వీళ్ళు లేచి అమ్మ పిల్ల పుట్టిందిరా అన్నారు. ముందేం చూశారు? తాళం కప్పల మీద రాజముద్ర చూశారు, ఉన్నది. కాబట్టి లోపల వాళ్ళు ఎక్కడికి వెళ్ళలేదు. ఆత్మదర్శనమైన వాడికి పైన మార్పు ఏమీ ఉండదు. రమణ మహర్షికి ఆత్మదర్శనం అయిపోయిన తర్వాత నల్లట ఆయన తెల్లగా అయిపోవడమో, తెల్లట ఆయన ఆకుపచ్చగా అయిపోవడమో అలా ఏమి ఉండదు. అప్పుడు ఇప్పుడు ఒకలాగే ఉంటారు. కానీ లోపల మాత్రమే తెలుస్తుంది వారికి. కాబట్టి బయట నుంచి చూసేవాడికి ఏమైనా తెలుస్తుందా?
ఆయన ఆకుపచ్చగా అయిపోవడం అలా ఏముండదు. అప్పుడు ఇప్పుడు ఒకలాగే ఉంటారు, కానీ లోపల మాత్రమే తెలుస్తుంది వారికి. కాబట్టి బయట నుంచి చూసేవాడికి ఏమైనా తెలుస్తుందా? అనుమానమే మిగులుతుంది అంతే. ఆత్మదర్శనం అయిందా అండి నిజంగానో అని అనుమానం. కాబట్టి ఏమవుతుంది అంటే ఆ మహానుభావుడు అలా కూర్చుని ఉన్నాడు. వీళ్ళు ఏడుపు విని పరిగెత్తుకుంటూ కంసుడికి వెళ్ళి చెప్పారు. చెప్పగానే వాడు నిద్రపోతున్నవాడు జుత్తు విరబోసుకుని పరిగెత్తుకొచ్చాడు. వచ్చి తాళాలు తీశాడు. తీస్తే పాపం పిచ్చి తల్లి కదా దేవకీదేవి, ఈ ఆడపిల్ల ఏడుస్తుంటే ఆవిడ్ని విష్ణుమాయ కప్పేసింది. ఈ ఆడపిల్ల తన పిల్లే, తనే రక్షించుకోవాలనుకుంటోంది. అనుకుని అన్నగారికి కనపడకుండా పమిటలో పెట్టేసుకుంది ఆ పిల్లని. పెట్టేసుకుని గుండెలకి దగ్గరగా హత్తేసుకుని అసలు ఆడపిల్లో మగపిల్లవాడో తెలియకుండా దగ్గరికి పెట్టేసుకుని కాళ్ళు పైకెత్తేసి ఏడుస్తోంది. ఏమని అంటే అది పోతన గారికే చెల్లింది ఆ దర్శనం. అన్న శమింపు మన్న తగదల్లుడు కాడిది మేనకోడలవు మన్నన చేయు మన్న విను మానిని చంపుట రాచపాడి కాదన్న సుకీర్తివై మనగదన్న మహాత్ములు పోవు త్రోవ పోవన్న భవత్ సహోదరి కదన్న నిను శరణంబు వేడదన్. ఒకటికి 10 మాటలు అన్నయ్య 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 అంటుంది, వాడి మనసు కరుగుతుందని. అన్న శమింపు మన్న తగదల్లుడి కాడిది మేనకోడలవు, అన్నయ్య ఇది ఏంటి మేనల్లుడు కాడన్నయ్యా, చంపేయడానికి మేనకోడలన్నయ్యా, నన్ను నమ్మన్నయ్యా, 7గురిని చంపేశావన్నయ్యా, ఇప్పుడు 6గురిని చంపేశావు, ఏడోది గర్భస్రావం అయిపోయింది, ఇది ఆడపిల్ల, ఇంటికి ఆడబడుచు, నీకు కోడలు, నువ్వు మన్నన చెయ్యాలన్నయ్యా. మహాత్ములు పోవు త్రోవ పోవన్నా పసిపిల్ల ఆడదాన్ని చంపాడన్న అపఖ్యాతి నువ్వు కట్టుకోకన్నయ్యా, విడిచిపెట్టన్నయ్యా, ఈ పిల్లనైనా బతకని అన్నయ్యా అని చెప్పి పాపం ఏడుస్తోంది. ఏడుస్తూ ఇంతమందిని చంపేశావు కదా, కనీసం నాకు పుత్రుడు నీ బ్రతుకు నకును శత్రుండని వింటి కాన సమయింపతగున్ పుత్రులకు నోచనైతి ని పుత్రీదానంబు చేసి పుణ్యము కనవే. అన్నయ్య కొడుకులు పుడితే నిన్ను చంపేస్తారని చంపేశావు, నేనేమనలేదు, ఇది ఆడపిల్ల, నేను నా కూతురు దక్కిందని నేను అనుకోను, మా అన్నయ్య నాకు పుత్రికా దానం చేశాడని చెప్పుకు బతుకుతానన్నయ్య, వదిలేయన్నయ్య, ఆడపిల్లను వదిలేయన్నయ్య అని ఏడుస్తోంది. కళ్ళకి కట్టించి క్యాన్వాస్ మీద గీశారండి అక్షరాలతో పోతన గారు. అది ఆయన రచనా ప్రౌఢిమ. వీడు మహోగ్రతతో సోదరిని నిందించాడు. నిందించి అటు వెతికి ఇటు వెతికి ఆ పసిపిల్ల యొక్క రెండు కాళ్ళు పట్టుకుని లాగేశాడు. లాగేసి గిర్ర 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 తిప్పి బండకేసి కొట్టాడు. కొడితే ఈ పిల్ల బండకి తగలడం మాని పైకి వెళ్ళిపోయింది ఆకాశంలో. వెళ్ళిపోయి దివ్యమైనటువంటి రథమునందు ఆరూఢి అయి అక్కడ కూర్చునుంది. అటు నుంచి విమానాల్లో ఇంతమంది దేవతలందరూ వచ్చి నిలబడ్డారు.
శ్రీమన్నారాయణుడు వరమిచ్చాడు, నిన్ను 14 నామాలతో పిలుస్తారు. దుర్గా, భద్రకాళి, విజయ, వైష్ణవి, కుముద, చండిక, కృష్ణ, మాధవి, కన్యక, మాయ, నారాయణి, ఈశాన, శారద, అంబిక. భాగవతాంతర్గతంగా ఈ 14 నామాలు ఎవరు వింటున్నారో ఆ విన్న వాళ్ళందరికీ ఏతించి చూచి చెలగుచు, అలాంటి వాళ్ళకి, నిన్ను చూసిన వాళ్ళకి, ఈ నామం విన్న వాళ్ళకి, పేరు పలికిన వాళ్ళకి దేశంలో నువ్వు ఎక్కడెక్కడున్నా నీకు రక్షించడం తప్ప ఇంకోటి తెలియదు, అలా రక్ష చేస్తావన్నావు అన్నారు. అందుకని ఆ తల్లి ఆకాశంలో నిలబడింది. దేవతలు, యక్షులు, గంధర్వులు, కిన్నెరులు, కింపురుషులు వచ్చి పాటలు పాడుతూ తల్లికి అగరుధూపాలు సమర్పిస్తున్నారు, నైవేద్యాలు సమర్పిస్తున్నారు. ఈ తల్లి ఇవన్నీ తీసుకుని కిందనున్న కంసుడి వంక చూసి ఒక మాట అంది. తెంపరివై బొరింబొరిని దేవకి బిడ్డల చిన్ని కుర్రలం చంపితివి శిరోయిదియు బీరమే రలమీద నన్నొంపితివి. ఓరి దుర్మార్గుడా, పిల్లలందరినీ తీసుకుని రాళ్లకేసి కొట్టి చంపావు, నన్ను కూడా కొట్టాలని ప్రయత్నం చేశావు. నా సరసంజనించి నిన్ను చంపెడి వీరుడొక్కడు ప్రవృద్ధిని పొందెడివాడు దుర్మతి. నాతో పాటు పుట్టి నిన్ను చంపేటటువంటి వాడు వేరొక చోట పెరుగుతున్నాడు, నువ్వు చచ్చిపోవడం ఖాయం అని చెప్పి దేవతలు సేవిస్తుండగా తల్లి వెళ్ళిపోయింది. ఈశ్వరుడిది నిర్భయత్వం. మరణం కోసం భయపడుతూ ఎంతకాలం సత్యాన్ని ఎప్పటికీ సత్యం తెలుసుకోగలుగుతాడు? కాబట్టి ఆ తల్లి వెళ్ళిపోయింది. వెంటనే కంసుడిలో ఉన్న గమ్మత్తు చూడండి, ఆయన పరిగెత్తుకుంటూ దేవకీ వసుదేవుల దగ్గరికి వచ్చాడు. వచ్చి, చూశావా బావా ఆశ్చర్యం, నువ్వేమంటావు, రేపొద్దున్న నీ 6 పిల్లల్ని నేను చంపేశానంటావు, నేనా చంపిన వాణ్ణి? ఆ రోజు నువ్వు చెప్పావే ఎవరి కర్మ వారికి తీసుకొస్తా, ఆ 6 పిల్లల కర్మ ఉంది, నా దురదృష్టం ఏమిటంటే వాళ్ళ మరణానికి నేను హేతు అయ్యాను. నిజంగా నేను చంపగలిగిన వాడిని అయితే బావా, నేను ఇలా గిర్రని తిప్పి కొట్టినప్పుడు ఈ ఆడపిల్లని చంపాలి కదా, మరి ఈ పిల్ల చూడు ఎగిరిపోయింది, పైగా నన్ను చంపేవాడు ఎక్కడో పుట్టేట, అనవసరంగా నేను మిమ్మల్ని వేధించాను బావా, ఏమనుకోకే నన్ను క్షమించి అంటున్నాడు. కానీ మనసులో అనుమానమే. తొట్రు పడుతూ వాళ్ళిద్దరికీ నమస్కారం చేసి తాళం తీసి, బావా మీరు మీ ఇంటికి వెళ్ళిపోయి సంతోషంగా ఉండండి అన్నాడు అని చెప్పి పంపించేశాడు వాళ్ళని. పంపించేస్తే అవతల నందవ్రజంలో ఒక ఆశ్చర్యకరమైనటువంటి సంఘటన జరిగింది. ఆయన మహానుభావుడు కృష్ణ పరమాత్మ అక్కడ ఆవిర్భవించి ఉన్నారు. అక్కడ నందవ్రజంలో ఉన్న వాళ్ళందరికీ తెలివచ్చింది. ఒక్కసారి తెలివచ్చి వాళ్ళు లేచి చూశారు. చూసి ఆ ఏమిట్రా పిల్లాడు పుట్టాడు అనుకున్నారు. ఆ పిల్లవాడేమీ ఏడవలేదు. కానీ పొంగిపోయింది యశోద, ఎంత అదృష్టం ఇన్నాళ్ళకి నాకు కొడుకు పుట్టాడు అనుకుంది. ఈ వార్త నందవ్రజంలో ఉన్న వాళ్ళందరూ పరమసాత్వికులై ప్రేమమూర్తులై ఉంటారు.
మధురలో ఉన్న వాళ్ళు కృష్ణుడు వచ్చేంత వరకు రాజస గుణంతో ఉంటారు. మధుర మధురంగా తిప్పుతుంది మనస్సు. అందుకని మధురకి కంసుడు నాయకత్వం ఉన్నంతసేపు ఆ మధుర మనమెవ్వరం వెళ్ళి నిలబడే మధురగా ఉండదు. నందవ్రజం భగవద్భక్తులతో నిండి ఉంటుంది, గోవులతోటిని. అందుకని అక్కడ ఉన్న వాళ్ళకి అమాయకత్వం ఏమీ తెలియదు. వాళ్ళు పొంగిపోయారు. ఏమని? ఏమి నోమ ఫలమో ఇంత ప్రొద్దొక వార్త వింటిమ బలలా రవీనులలరా మన యశోద చిన్ని మగవాని కననట చూచివత్తమమ్మ సుదతులార చక్కనివాడు చిక్కినాడు నల్లనివాడు దక్కినాడు ఏ పూర్వ పుణ్యమో ఏ నోము ఫలమో అంటారు వాళ్ళు. ఈ గోపకాంతలకి సంతోషం. ఇన్నాళ్లకి మళ్ళీ మనం విన్నాం, ఎప్పటి నుంచో కొడుకుల్లేరు కొడుకుల్లేరు కొడుకుల్లేరని బెంగ పెట్టుకుంది యశోద. ఇన్నాళ్లకి కొడుకు పుట్టాడు. ఎటువంటి కొడుకు? ఏమి నోమ ఫలము ఇంత ప్రొద్దొక వార్త వింటిమ బలలా రవీనులలరా మన యశోద చిన్న మగవానిక నిన్నట. ఆ పద్యంలో అందం చూడండి. పలికెటిది భగవతమట, పలికించు విభుండు రామభద్రుండట. చిన్ని మగవానికనట ఏమిటండి? చిన్ని మగవాణ్ణి కనపోతే పెద్ద మగాణ్ణి కంటారేమిటి అసలు ఎక్కడైనా? అంటే వాళ్ళకి అసలు తల కడుక్కుంటే కాళ్ళు కడుక్కోవడం, కాళ్ళు కడుక్కుంటే తల కడుక్కోవడం తెలియదు వాళ్ళకి. అంత అమాయకత్వం ఆ గొల్లలకి. అందుకని వాళ్ళు మాట్లాడేటప్పుడు అలాగే మాట్లాడతారు. అందుకని మన యశోద చిన్న మగవానికనట చూచివత్తమ మసుదతులార అని అక్కడికి వెళ్ళారు. ఆ వెళ్ళేటప్పుడు పోతన గారు ఒక అద్భుతమైనటువంటి లైవ్ టెలికాస్ట్ ఒకటి ఇచ్చారండి. వీళ్ళందరూ పరిగెత్తుకుంటూ ఆ యశోద ఉన్నటువంటి గృహానికి వెళ్ళారట. ప్రసూతి గృహంలోకి మగవాళ్ళు వెళ్ళరు, ఆడవాళ్ళు వెడతారు. అందుకని ఆడవాళ్ళందరూ లోపలికి వెళ్ళారు. ఎంత తొందరతో వెళ్ళారంటేట, మనం తొందరగా వెళ్ళి చూడాలి, కొడుకు పుట్టేట యశోదకి అని పరుగు పరుగున వెళ్ళిపోయారట. వెళ్ళిపోయి వేడుకతోడ క్రొమ్మడులు వీడ కుచోపరిహార రేఖలల్లాడ కపోల పాలికల హాటక పత్ర రుచుల్ వినోదనంబాడ పటాంచలంబుల సియాడగ చేరి యశోద ఇంటికిన్ జేడి పరిహార రేఖలల్లాడ కపోల పాలికల హాటక పత్ర రుచుల్ వినోదనంబాడ పటాంచలంబుల సియాడగ చేరి యశోద ఇంటికిన్ జేడియలేగి చూచి రొగ జిష్ణుని విష్ణుని చిన్ని కృష్ణుని. ఎంత గబగబా పరిగెత్తారంటేట వాళ్ళు గబగబా ప్రసూతి గృహానికి వెళ్లడంలో వాళ్ళు వేసుకున్నటువంటి కొప్పులు ఊడిపోయేట, వాళ్ళు వేసుకున్న హారాలు ముడులు పడిపోయి ఇటు అటు చిందరవందర అయిపోయేట. వాళ్ళందరూ బయటికొచ్చి నిలబడి లోపల ఉన్న పిల్లాన్ని చూసొచ్చారు. వీళ్ళకా కొడుకు పుట్టింది, యశోదకు పుట్టాడు. కానీ వీళ్ళేం చేస్తున్నారో తెలుసా అండి? ఆనందం. ఏతించి చూచి చెలగుచు నేతుల పెరుగులను పాల నీళ్లను వెన్నన్ ప్రీతి వసంతములాడిరి ఏతరులై సరస భాషల సగన్ గొల్లల్.
ఆ పాలు తీసి ఒకళ్ళ మీద ఒకళ్ళు కొట్టేసుకున్నారట, నెయ్యి తీసి ఒకళ్ళ మీద ఒకళ్ళు విసిరేసుకున్నారట, వెన్న ముద్దలు తీసి ఒకళ్ళ మీద ఒకళ్ళు విసిరేసుకున్నారట, నీళ్ల కడవలు కుమ్మరించేసుకున్నారట, వసంతాలు ఆడేసుకున్నారట. ఎందుకంటే మన నందప్రభువుకి కొడుకు పుట్టాడు అని పొంగిపోయి వీళ్ళందరూ బయటికి వచ్చి ఒకళ్ళతో ఒకళ్ళు చెప్పుకుంటున్నారట. భయ్యంత బాగున్నాడే పిల్లాడు, యశోద పక్కన పడుకున్నప్పుడు చూశాను నేను, బుజ్జి బుజ్జి పాదాలు, ఇంతంత పాదాలు, నల్ల మేఘం ఎలా ఉంటుందో అలాంటి రూపంతో ఉన్నాడు, అరికాళ్ళు ఎర్రగా ఉన్నాయి, పువ్వులు పొట్లం కట్టినట్టుగా ఉన్నాయి, ఇంటింటి వేళ్ళు చిన్ని చిన్ని వేళ్ళు, ఆ చిన్ని వేళ్ళు ఇలా ముట్టుకుంటూ ఉంటే ఆ బొట్టన వేళ్ళు, దాని మీద మళ్ళీ ఇంత తెల్ల తెల్లటి గోళ్ళు, పక్కన ఇంత చిన్న పిక్క, ఓ ఇంత కాలు, ఆ కాలు ముట్టుకుంటే మెత్తగా ముసలి వాళ్ళ మోకాళ్ళలాగా ముడతలు పడి మోకాళ్ళు, ఇంతంత తొడలు, వాటి మీద ఇలా మూడేమో గీతలు, ఆ తొడ ఇలా అంటే మెత్తటి తొడ, సన్నటి నడుము, బుజ్జి బొజ్జ, మనం పెట్టుకున్న వెన్న ముద్దలా ఇలా ముట్టుకుంటుంటే ఎంత మెత్తగా ఉంది ఆ బొజ్జ, యశోద పాలు తాగి, బుజ్జి ఇంటి చిన్ని నాభి, ఆ నాభిలోంచి అమ్మ కడుపులో ఉండగా అన్నమంతా తిన్నాడు. అంత చిన్న పిల్లాడికి వక్షస్థలం ఏమిటో విశాలంగా ఉంది, చక్కటి కంఠం, దాని మీద మూడు గీతలు, బుజ్జి గడ్డం, ఎర్రటి పెదవులు, బోసి నవ్వు, చిన్ని ముక్కు, చిన్ని చిన్ని కన్నాలు, తామర రేకుల్లాంటి కళ్ళు, యశోద కళ్ళే పోలికొచ్చేసాయి. ఆ చక్కటి నుదురు, గిరజాల గిరజాల జుత్తు నందప్రభువులాగా, ఆ చేతులు ఎర్రటి అరిచేతులు, ఆ చేతులు చూసేటప్పటికే ఏదో సంతోషం. నిజంగా పిల్లాన్ని ముట్టుకుంటుంటే ఎప్పుడు ఎత్తుకుంటామా, ఎప్పుడు పెరుగుతాడా, ఎప్పుడు మనతో ఆడుకుంటాడా అని పొంగొచ్చేస్తోంది. ఏమి వీపో నూగుతోటి అని వాళ్ళందరూ పొంగిపోయి చెప్పుకుని వసంతాలు ఆడేసుకుని పరవశించిపోతున్నారట. ఈ నందప్రభువు పొంగిపోతున్నాడు బయటకు వచ్చి, ఓహో నాకు కదా ఇలాంటి కొడుకు పుట్టాడు, ఆడవాళ్ళందరూ ఎంత గొప్పగా చెప్పుకుంటున్నారో అని సంతోషపడిపోయి. మానసిక దర్శనం అంటే అంతేనండి, బాలకృష్ణ దర్శనం కాదా? యశోద యొక్క పురిటి మంచం మీద పడుకున్న వాణ్ణి ప్రసూతి గృహానికి వెళ్ళిన స్త్రీలు ఎలాంటి కళ్ళతో చూశారో నేను అలాంటి కళ్ళతో చూడగలను పోతన గారిని ఎదురు పెట్టుకుంటే. కాబట్టి అలా దర్శనం చేసి వాళ్ళు పొంగిపోయారు. పొంగిపోతే నందుడు బ్రాహ్మణుల్ని పిలిపించాడు, గోవులు దానం ఇచ్చాడు, గొప్ప గొప్ప మేలిమి వస్త్రాలు దానం ఇచ్చాడు. ఈ పిల్లవాడి జాతకర్మ ఒక్కసారి జాతకం చూడండి ఎలా ఉంటాడు అన్నాడు. ఈ ఆభీర కుమారుడు వీరుండై శ్రీయుతుడై వీర వైరి జేతయునై దీర్ఘాయుష్మంతుండగునని పాయక దీవించినప్పుడు బ్రాహ్మణ జనముల్. ఆ పిల్లవాడి జాతకం చూసి, ఆ ఏం పిల్లాడయానందుడా అని కడుపు నిండిపోయిందయా నిజంగా, లేక లేక పుట్టినందుకు ఈ పిల్లవాడు ఈ ఆభీర కుమారుడు శ్రీయుతుడై, అసలు లక్ష్మి వీడిదేనయ్యా, అంత ఐశ్వర్యం అనుకో. శ్రీయుతుడై వీరవైరి జోదయునై ఎటువంటి వీరుల్ని ఓడిస్తాడు.
దీర్ఘాయుష్మంతుండగునని గొప్ప దీర్ఘాయుర్ధాయాన్ని పొందుతాడు. పాయక దీవించినప్పుడు బ్రాహ్మణ జనముల్, ఆ బ్రాహ్మణులందరూ ఆశీర్వచనం చేశారు. దుందుభులు మొరసే గాయక సందోహము పాడే సూత సముదాయముతో వందిజనులు కీర్తించిరి క్రందుగ వీతించ భద్రకాహలరవముల్. నందుడి యొక్క కోటలోంచి దుందుబులు మోగేట. ఆ లోపల ఉన్న పిల్లవాడు క్షేమమే భద్రమే అని తెలియడం కోసం అని చెప్పి లోపల నుంచి పెద్ద పెద్ద ఢమరుకలు మోగించారట. బయటంతా బ్రాహ్మణులు గొల్లపడుచులు అందరూ నిలబడిపోయి వసంతాలు ఆడుకుంటున్నారు. వీళ్ళందరూ ఇంత ఆడుకుంటుంటే అసలు సంతోషం అంతా ఎవరిదోట తెలుసా అండి? క్రేళ్లురికె మసలిలేగలు మల్లడిగుని రంకెలిడియ మద వృషభంబుల్ పెళ్ళున ముదుగుల పొదుగుల చల్లి.